సామెతల గ్రంథము 28వ అధ్యాయము 10వ వచనము. యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించువాడు తాను త్రొవ్విన గోతిలో తానే పడును. యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకొందురు.
పరలోకపు తండ్రిని ఆత్మతో సత్యంతో ఆరాధించడానికి చేరువచ్చిన పరిశుద్ధులందరికీ మరొకసారి నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ సమయమందు ఆరాధనలో మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించబోతున్నాం. చదవబడిన లేఖన భాగంలో సామెతల గ్రంథము 28వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసినట్లయితే, యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించువాడు తాను త్రవ్విన గోతిలో తానే పడును, యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించు కొందురు. మేలైన దానిని స్వతంత్రించుకొందురు. ఒకరికేమో మేలు జరుగుతుంది, మరొకరికేమో కీడు జరుగుతుంది. మనుషులు తమ కీడులకు వారే బాధ్యులు. గమనించారా? ఈ యొక్క లేఖన భాగంలో గోతిలో పడుతున్నాడు. గోతిలో పడటానికి కారణం ఎవరు? ఆ గొయ్యి తవ్వుకుంది ఎవరు? తానే తవ్వుకున్నాడంట. కాబట్టి భూమి మీద జీవిస్తున్నటువంటి మనకు దేవుడు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్, ఆజ్ఞలు, మేలైన మాటలు దేవుడు మన కొరకు వ్రాయించాడు. అలాగే పితరులతో మాట్లాడాడు. ఎప్పటికప్పుడు మేలైనవి దేవుడు మనకు అందిస్తూనే ఉన్నాడు. సమాజంలో ఎలా జీవించాలి, సామాజిక నీతి అనేది ఎలా ఉండాలి అన్నది ఎవరు చెప్తేనే మనం పాటించాలి? దేవుడు చెబితేనే పాటించాలి. ఎందుకంటే ఈ సమాజాన్ని ఏర్పాటు చేసింది దేవుడే. మనం నివసించడానికి యోగ్యమైనటువంటి భూమిగా సృష్టించింది దేవుడే. భూమి మీద మనం ఎలా ప్రవర్తించాలో, వేటిని ఎన్నుకోవాలో, వేటిని అసహించుకోవాలో వాటిని నిర్ణయించాల్సింది కూడా ఎవరు? దేవుడే. దేవునికి మాత్రమే తెలుసు పవిత్రత అంటే, పవిత్రత గల జీవితం అంటే, పరిశుద్ధమైన జీవితం అంటే ఆయన చెప్పినట్లు జీవించటమే. పవిత్రంగా జీవించడానికి వేరే మార్గం ఏమైనా ఉందా? దేవుడు చెప్పినట్లు కాకుండా మార్చి జీవించడానికి అవకాశం ఏమైనా ఉందా? ఇక లేదు. ఉంద ఒక్క మార్గమే, జీవ మార్గం ఒకటే. 4-5 మార్గాలు ఉండవు. కాబట్టి మనుషులు సొంతంగా ఏర్పాటు చేసుకున్నటువంటి మార్గాలు ఆ మనిషిని అపవిత్రం చేస్తాయి. సొంత నిర్ణయాలు సొంతంగా ఊహించేసేసుకుంటాం.
అజ్ఞానుల దగ్గర, దుష్టుల దగ్గర నేర్చుకొని అదే జీవితం అనుకున్నారంటే అది మనకేం తెచ్చిపెట్టింది అంటున్నాడు? నాశనాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి మనం ఎంచుకున్న మార్గాలే మనల్ని నాశనంలోనికి త్రోసివేస్తాయి. మనల్ని ఎవరు కూడా బలవంతంగా మెడ పట్టుకొని ఈడ్చుకెళ్ళి గుంటలో పడవేయరు. ఎవరు తీసుకున్న గుంటలో వాళ్ళే పడతారు. దేవుని యొక్క బిడ్డలైన వారి జోలికి వచ్చినప్పుడు, యథార్థంగా జీవించే వారిని పాడు చేయాలని చూసినప్పుడు, వారి కొరకు మీరు ఏదైనా కుట్ర చేసినప్పుడు, వారి కొరకు మీరు గొయ్యి తవ్వినప్పుడు ఏం జరిగింది అంటున్నాడు? అదంతా దేవుడు ఏం చేస్తా అంటున్నాడు? యథార్థవంతులనేమో కాపాడి అటువంటి పని చేసిన వ్యక్తులు ఆ గొయ్యిలో పడేలాగా చేస్తానంటున్నాడు. కాబట్టి దేవునికి భయపడదాం. ఎవరికైనా హాని చేయాలన్నా, కీడి చేయాలన్నా, నోటి ద్వారా కానీ, క్రియ ద్వారా కానీ, ఫిజికల్గా కానీ ఎవరికన్నా కీడు చేయాలని చూస్తే కునుకడు, నిద్రపోడు. దేవుడు పైనుంచి చూస్తూనే ఉంటాడంట. చూసి ఏం చేస్తానంటున్నాడు? తన భక్తులను, నీతిగా జీవించే వారిని ఆయన కాపాడుకుంటాడంట. ఇది మనకి ఆదరణగా ఉందా లేదా? ధైర్యాన్ని ఇస్తుందా లేదా? ఒంటరితనాన్ని పోగొట్టిద్దా పోగొట్టదా? నాకెవ్వరూ లేరు అన్న ఫీలింగ్ వచ్చిద్దా? రాదు. ఎందుకని? మనల్ని కాపాడు దేవుడు కునుకడు, నిద్రపోడు, విగ్రహం కాదు, కదలని విగ్రహం కాదు, జీవం గల దేవుడు. కాబట్టి దేవునికి భయపడండి అని చాలాసార్లు దేవుడు హెచ్చరించాడు, ప్రవక్తలు హెచ్చరించారు. భయభక్తులు కలిగి ఉండండి. రాజైనా ఒక కునుకు తీస్తాడు, నిద్రపోతాడు. భూమి మీద భూరాజులు కూడా ఏమొచ్చింది? నిద్ర వచ్చింది. వారిని మోసం చేయొచ్చు, వారు తప్పుడు తీర్పులు ఇస్తారు. కానీ మన న్యాయాధిపతి, జీవాధిపతి కునుకడు, నిద్రపోడు. కాబట్టి భూమి మీద యథార్థంగా జీవించే వారిని కాపాడతాడంట. చూడండి, కాబట్టి భూమి మీద సామాజిక న్యాయం అనేది, సామాజిక నీతి అనేది దేవుడు ఏర్పాటు చేశాడు. సమాజాన్ని దేవుడే నిర్మించాడు. కానీ ఆ సమాజంలో ఎవరితో ఎలా ప్రవర్తించాలో కూడా దేవుడు ఎలా చెబుతున్నాడో అవి నేర్చుకోవాలే తప్ప మేలులు జరగాలంటే వద్దు, నేను ఏ కీడైనా అనుభవిస్తాను, నేను ఏ కీడికైనా నేను రెడీ అనుకుంటే మాత్రము ఇష్టం వచ్చినట్లు ఇతరుల ఎడల ప్రవర్తించవచ్చు. ఏం కావాలని కోరుకుంటే కీడులు కావాలంటే, సంతోషాలు వద్దంటే ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకొని అందరి వలె సకల జనుల మర్యాద చొప్పున ఎలాగంటే అలాగూ జీవించవచ్చు. దేవుడు అందుకే మన ముందు ఎన్ని మార్గాలు పెట్టాడు? జీవ మార్గాన్ని పెట్టాడు, మరణ మార్గాన్ని రెండు పెట్టాడు.
జీవ మార్గం కావాలంటే దేవుని యొక్క సూచనలు, దేవుని యొక్క ఆజ్ఞలు పాటించండి. దేవుని హృదయానుసారంగా జీవించాలి. జీవ మార్గం. మరణ మార్గం అంటేనేమో ఇతరులకు హాని చేస్తూ, కీడు చేస్తూ, అపవిత్రమైన మాటలు మాట్లాడుతూ, కుట్రలు చేస్తూ, హత్యలు చేస్తూ, అలాగే కొండిగత్తెలుగాను కొండగాండ్రుగాను జీవిస్తూ అపవిత్రంగా జీవిస్తానంటే వీరందరూ ఏ మార్గాల్లో ప్రయాణిస్తున్నారు? మరణ మార్గాలు. మరణ మార్గాల్లో ప్రయాణించే వారిని సాతానుడు పరిపాలిస్తాడు. సాతానుడు పరిపాలిస్తే జీవితాల్లో ఏం పారిపోతాయి? సంతోషాలు పారిపోతాయి, ఆనందాలు పారిపోతాయి. దేవుడు పరిపాలిస్తే శాంతి, సమాధానం, నెమ్మది, పరిశుద్ధాత్మ వల్ల కలుగు ఆనందం, ఇవన్నీ ఉంటాయి. చూడండి, 28వ అధ్యాయము సామెతల గ్రంథం 28వ అధ్యాయము మొదటి నుంచి. ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉందురు. ఎవరైనా తరిమితే ఎవరైనా పారిపోతారు. అస్సలు ఎవరు తరమకుండానే పారిపోయేది ఎవరు చెప్పండి? పిరికితనం. దుష్టుని వలన మనుషులకు కలిగేది ఏంటంటే పిరికితనం. పిరికివాడు ఏం చేస్తాడు? పారిపోవటం నేర్చుకుంటాడు. పిరికివాడు పారిపోవటం నేర్చుకుంటాడు. కానీ ఇక్కడ మీరు చూసినట్లయితే అసలు తరిమే వాళ్ళే లేకుండా పిరికితనంతో జీవిస్తూ పాపముల చేత అపరాధముల చేత జీవిస్తూ ఉండే వ్యక్తి ప్రతిదానికి భయపడతాడు. నలుగురిలో కూర్చోవాలంటే భయం, నలుగురితో మాట్లాడాలంటే భయం, యథార్థవంతులతో కలవాలంటే భయం, నీతిమంతులతో కలవాలంటే భయం, వారితో కాసేపు సహవాసం చేయాలంటే భయం. ఎందుకని? తమ యొక్క చీకటి పనులు వెలుగు సంబంధులతో సహవాసం చేసినప్పుడు తమ చీకటి క్రియలు ఎక్కడ తెలుస్తాయి అని చెప్పి ఎవరిని దూరంగా పెడతారు? వెలుగు సంబంధుల్ని దూరంగా పెడతారు. వీరేం చేస్తారంటే ఎవరు తరమకుండానే దుష్టుడు ఏమవుతాడంటే చీకటికి వెలుగుకి పొంతనుందా? ఆ రెండు ఎప్పుడూ కూడా కలవు. కాబట్టి దుష్టుడు పారిపోతాడు, ఎవ్వడును తరమకుండానే ఎప్పుడు బ్రతికినంత కాలము పిరికితనంతోనే బ్రతుకుతాడు. దుష్టుడు పారిపోతూనే ఉంటాడు. ప్రతిదానికి భయం భయం భయం, పిరికితనంతోనే ఉంటాడు. దీన్ని ఏమంటారంటే చచ్చి బతకటం అంటారు. బయట అంటారు కదా లోకంలో, దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అంటారు. రోజు గండమే, కానీ ఆయుష్ మాత్రం ఎంత ఉంది? 100 ఏళ్ళు ఉంది, కానీ రోజు గండాలే. ఇలాంటి జీవితాన్ని ఎవరైనా ఎన్నుకుంటారా? అది దుష్టుడి యొక్క జీవితం అలా ఉంటుంది, నెమ్మది లేకుండా, సముద్రపు తరంగాల వలె, అలలు వలె, ఆనందం లేకుండా. ఎవరైనా నన్ను అంటారేమో, ఎవరైనా నన్ను ఏలుపెట్టి చూపిస్తారేమో, ఎవరైనా నా తప్పులు ఎత్తి చూపిస్తారేమో, నా అపరాధములు వల్ల నాకేదైనా శిక్ష పడుతుందేమో అని ఏమవుతూ ఉంటారు? దూరం దూరంగా పారిపోతూ ఉంటారు. తొందరగా ఎవరితో కలవలేరు. మీరు చూసే ఉంటారు, ఆది కాండంలో దేవునితో మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని ఆదాం పోగొట్టుకొని ఎక్కడ దాక్కున్నాడు? వెళ్ళి చెట్టు సాటును దాక్కున్నాడు. చెట్టు కాపాడిద్దా? చెట్టు దేవుని కనపడకుండా అడ్డొచ్చిద్దా? కాబట్టి చూడండి, పాపము అపరాధములు దుష్టుని ఏం చేస్తాయి అంటే వెంటాడుతానే ఉంటాయి, ఎవ్వరు తరమకుండానే పారిపోతూ ఉంటారు. చూడండి, సంఖ్యాకాండము 32వ అధ్యాయము, సంఖ్యాకాండము 32వ అధ్యాయము, సంఖ్యాకాండము 32వ అధ్యాయము 23వ వచనము. మీరు అట్లు చేయని ఎడల యెహోవా దృష్టికి పాపం చేసిన వారగుదురు, గనుక మీ పాపము మిమ్మును పట్టుకొనును అని తెలుసుకొనుడి. పాపం పట్టుకుంటే ఏం జరిగింది? మేలు జరిగిందే కీడా? మిమ్మల్ని పాపం పట్టుకుంటుంది. ఎప్పుడు? దేవుని మాట ఎవరైతే వినరో, పెడచెవిని పెడతారో, శ్రద్ధగా ఉండరో, నిర్లక్ష్యంగా ఉంటారో, దేవుడంటే భయభక్తులు ఉండవో, దేవుడి ఆజ్ఞలు కూడా వారు పాటించరు. దేవుడంటేనే భయం లేనప్పుడు ఆయన ఆజ్ఞలు అంటే ప్రేమ ఉంటుందా? ఉంటుందా? నా మాటకు అసలు విలువే లేదంటారు. అంటే అర్థం ఏంటి? మాటకు విలువ లేదని అసలు ఆ మనిషికే విలువ లేదనా? అసలు మనిషికే విలువ లేదని అర్థం. మనిషికి ఎప్పుడైతే విలువ ఉండదో వారి మాటలకు కూడా విలువ అనేది ఉండదు. విలువ ఉండదంటే అర్థం ఏంటి? చెప్పిన మాట వినరు. దేవుని ఎడల భయభక్తులు లేని వారు, ఆయన మాటలను అశ్రద్ధ చేసేవారికి జరిగేది ఏంటంటే వారిని ఏది పట్టుకుంటుందంట? పాపం పట్టుకొనును, అపవాది పట్టుకొనును. అపవాది పట్టుకొని ఆ వ్యక్తిని పరిపాలిస్తే మరణమందు వారు జీవిస్తూ ఉంటారు. దినదిన గండం అంటే ప్రతిరోజు సంతోషంగా ఉండమని దేవుడు మనల్ని దీవిస్తే మనం వెళ్ళి పాపానికి పట్టుబడి దినదినం ఎలా జీవిస్తున్నాం? దేవుడిచ్చిన ఆయుష్ను గండంలాగా జీవిస్తూ ఉంటాం. వీటన్నిటి కారణం ఏంటి? దేవుని మాటలు. దేవుని మాటలు కాకుండా సొంత పద్ధతులను ఆచరిస్తూ లోకంలో ఉన్నటువంటి అపవిత్రతను అనుసరిస్తూ తనకు నచ్చినట్లు జీవించే ప్రతి వారిని ఎవరు పట్టుకుంటారంట? పాపం పట్టుకొనును అంటే సాతానుడు పట్టుకుంటాడు. పట్టుకున్నప్పుడు వారికి ఏముంటుంది? పిరికితనం వస్తుంది, ఎవరు తరమకుండానే పారిపోతూ ఉంటారు. సాతానుడు ఒక వ్యక్తిని పట్టుకున్నప్పుడు కనపడేటువంటి లక్షణం ధైర్యంగా ఉండలేరు, పైగా వారు ఏ చెయ్యాలన్న భయము, ఇది సక్సెస్ అవుతుందా అవదా, దేవుని సహాయం ఉంటే ఎటువంటి ఆలోచనలు వస్తాయి? పాజిటివ్ ఆలోచనలు వస్తాయి, పాజిటివ్గా వస్తాయి, అంటే అనుకూలమైన ఆలోచనలు వస్తాయి. ఎస్, నేను ఈ పని చేస్తున్నాను, దేవుడు ఖచ్చితంగా ఈ పనిని దీవిస్తాడు అని. పిరికివాడు ఏం చేస్తాడు? ఏ ప్రయత్నం చేయాలన్నా ఇది నా వల్ల కాదు, ఒకవేళ నేను మొదలుపెట్టినా దేవుడు నాకు సహాయం చేయడు, ఇదేదో నష్టం వచ్చేటట్టుంది అనుకుంటాడు. ఎందుకంటే నెగిటివ్ థాట్స్ వస్తాయి. దేవుడు ఎప్పుడు కూడా మనకి ఎటువంటి తలంపులు పెడతాడన్నాడు?
మంచివి.
మంచి తలంపులే పెడతాడు. చెడ్డ తలంపులు వస్తున్నాయి అంటే నిన్ను పరిపాలిస్తుంది ఎవరు? సాతానుడు పరిపాలిస్తున్నాడు. పిరికితనంతో ఉంటారు, ధైర్యాన్ని కోల్పోతారు. ఇప్పుడు చూడండి రెండవ లైను, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా నుందురు. సింహంతో పోల్చాడు. సింహం దేనికి భయపడదు కదా, అలాగే నీతిమంతులు కూడా ఎలాగుంటారంట? చాలా ధైర్యంగా ఉంటారంట. మనం అనుకుంటాము మన శత్రువు మనల్ని చంపడానికి వెంటబడితే అప్పుడు మాత్రమే పారిపోతారు మనుషులని మాత్రమే తెలుసు మనకి. కానీ పాపులకు కూడా ఏముంటుందంట? పిరికితనం ఉంటుందంట. ఇక్కడ వీళ్ళని చంపడానికి ఎవరేమి వెంటపట్టలా, కత్తి తీసుకుని ఎవరిని వెంటపడుతున్నారా? వెంటపడకుండా పారిపోవడం అంటే అర్థం ఏంటి? నలుగురిలో ఎమడలేరు, నీతి క్రియలు చేయడానికి మనసు రాదు, పరిశుద్ధులతో సహవాసం చేయలేరు, నీతిమంతుల మార్గాలు వారికి నచ్చు. వాళ్ళు ఏమవుతూ ఉంటారు?
పారిపోతారు.
అవాయిడ్ అవుతూ ఉంటారు, దూరం దూరంగా అవాయిడ్ అయిపోతూ ఉంటారు. అది ఒక ఆత్మీయమైన సమస్య కదా. పరిశుద్ధుల సహవాసాన్ని మనం ఇష్టపడలేదంటే అర్థం ఏంటి? నీతిమంతుల సహవాసాన్ని ఎందుకు ఇష్టపడలేకపోతున్నాం? దేవుని మాటలు మనకి ఎందుకని నచ్చట్లేదు? సమస్య ఎక్కడుందో? వాక్యంలో ఉందా?
నాలో
దేవుని మాటల్లో ఉందా? దేవుని మాటల్లో లేదు. అక్కడ రిసీవ్ చేసుకుంటానికి నీ హృదయము సరిగ్గా లేదు, ఈయనే మనసు మనకు లేదు. అలాంటప్పుడు ఏం చేస్తారు? ఈ యొక్క సహవాసానికి దూరం అయిపోతూ ఉంటారు, పిరికితనంతో జీవిస్తూ ఉంటారు. నీతిమంతులు అలా ఉండరు, సింహం వలె ధైర్యంగా ఉంటారు. నీతిమంతులకి ఆ ధైర్యాన్ని ఇచ్చేది ఎవరంటే దేవుడే. ఎందుకంటే నీతిమంతులు యెహోవా ఎడల ఏం కలిగి ఉంటారని ఉంది? భయభక్తులు కలిగి ఉంటారు, బహుధైర్యమును పుట్టించును అని ఉంది. ధైర్యం అనేదేమో దేవుని వల్ల కలుగుతుంది. పిరికితనం అనేది, తప్పించుకొని తిరగటం అనేది, ఎవరో తరమకుండానే పారిపోవటం అనేది, భయమైనటువంటి జీవితం, భయంతో కూడిన జీవితాన్ని సాతానుడు మీకు కలగజేస్తాడు. సాతానుడు పుట్టిస్తాడు, అవి మీ యొక్క హృదయాల్లో భయాన్ని పుట్టిస్తాడు. దేవుడు పుట్టిస్తుంది ఏంటి అక్కడ? ధైర్యాన్ని. ధైర్యంగా 4 రోజులు బ్రతికినా చాలు, పిరికితనంతో 100 ఏళ్ళు బతికినా దండగా. ఎందుకని? పిరికివారు దేవుని రాజ్యానికి వారసులు కారు. నువ్వు ధైర్యంగా 4 రోజులే బ్రతుకు, నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకుంటావు. పిరికితనంతో అపవిత్రతతో జీవించే వారికి నిత్య జీవం అనేది ఉండదు. అలాగే చూడండి, 91వ కీర్తన చూసినట్లయితే 91వ కీర్తనలో ఎందుకు భక్తులు అంత ధైర్యంగా ఉంటారంటే దేవుడి గురించి కీర్తనాకారుడు ఇక్కడ ఏం చెప్తున్నాడో చూడండి. 91వ కీర్తన, 91వ కీర్తన. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. నా కోట, నా బండ అంటారు. అంటే ఏంటి అర్థం? ఏదైనా బయట ఇబ్బందులు కలుగుతున్నాయి, అపాయకరమైన పరిస్థితులు వచ్చినాయి అంటే ఎవరైనా ఏం కోరుకుంటారు? కోట ఎక్కాలని చూస్తారు, కొండ ఎక్కాలని చూస్తారు, బండ ఎక్కాలని చూస్తారు. ఎందుకని ఈ కదల్చబడవు కదా, అందుకని వాటిని ఆశ్రయిస్తారు. కాబట్టి మనం వాటినే ఆశ్రయిస్తామే. అలాంటప్పుడు సర్వశక్తిని నీడను విశ్రమించువాడు ఎలాగుంటాడు చెప్పండి? మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
విశ్రమించు
దేవుణ్ణి ఆశ్రయించే వారికి ఏం కలిగిద్దంట? ఏం కలిగిద్ది? విశ్రమిస్తాడంట. విశ్రమిస్తాడు. ఎటువంటి ఆందోళనలు, భయాలు అనేవి ఉండవు.
ఉండవు.
చాలా ధైర్యంగా ఉంటారు, సురక్షితంగా ఉంటారు. తల్లి ఒడిలో బిడ్డ ఎలా ఉంటాడు? ధైర్యంగా అలా ఉంటారు. కాబట్టి దేవుణ్ణి ఎందుకు ఆశ్రయించాలి, దేవుణ్ణి ఎందుకని ఆనుకొని ఉండాలో ఈ కీర్తనలో మాట్లాడుతున్నాడు. రెండో వచనం, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాని గూర్చి చెప్పుచున్నాను. నేను మాట్లాడుతుంది కోట, కొండ ఇవన్నీ ఎవరి గురించి మాట్లాడుతున్నాను?
నా దేవుడు
యెహోవాని గూర్చి చెప్పుచున్నాను. మనల్ని మనం కాపాడుకుంటానికి కోటను కొండను ఎలా ఆశ్రయిస్తామో దేవుణ్ణి ఆశ్రయించేవారు ఎలా ఉంటారంట?
ధైర్యం.
సంతోషంగా, ధైర్యంగా విశ్రమిస్తారు. యేసుక్రీస్తు వారు పడవ మీద నిద్రపోతున్నారు, గమనించారా? నిద్రపోతున్నప్పుడు ఏమొచ్చింది? సముద్రంలో తుఫాను వచ్చిందా?
తుఫాను
ఏంటి ధైర్యం? నీతిమంతులను కాపాడేది ఎవరు?
దేవుడే.
దేవుడే. మిగతా శిష్యులందరూ అలజడి చెంది మేము నశించిపోతున్నాము అని కేకలేస్తారు. అయిపోయింది మా పని, ఇంక మునిగిపోతున్నాం అని. వారిని మీ విశ్వాసం ఎక్కడా అని ప్రశ్నించారు యేసుక్రీస్తు వారు. విశ్వాసంగా జీవించే వారికి కోట, ఆశ్రయము దేవుడే. వారు ధైర్యంగా ఉంటారే తప్ప పిరికితనం గల మాటలు వారు చెప్పరు, ధైర్యాన్ని కోల్పోరు. అలాగే మనోవ్యాకులతను కలిగి ఉండరు. ఏం చేస్తారు? సమస్యను దేవునికి అప్పచెప్పి మారు మనసు పొంది ధైర్యంగా ఉంటారు. కానీ దుష్టులు మారు మనసు పొందుతారా?
కొందరు.
ఆ మారు మనసు పొందరు. అదే సమస్యలో కొనసాగుతూ పిరికితనం గల జీవితాన్ని జీవిస్తారు తప్ప దేవుణ్ణి ఆశ్రయించి ధైర్యాన్ని మాత్రం తెచ్చుకోరు. సమస్యల్లోనే ఉండిపోతారు. నెక్స్ట్ మూడో